పెండ్లి పిలగాని కోసం బస్సులు ఆగుడు చూసినాం కానీ రైలు ఆగుడు, అది కూడా మూడు గంటల ఆగుడు ఎన్నడన్నా చూసినా మానవల్ల? పోని ఎన్నడన్నా నిన్నమా గసొంటి ముచ్చటేదన్నా? కానీ ఇన్నేండ్ల స్వతంత్ర భారతదేశ రైల్వే చరిత్రలా పెండ్లిగాని పిలగాని కోసం ఒక రైలును ఏకంగా మూడు గంటలు ఆపిర్రు రైల్వే వాళ్ళు. అబ్బా, గట్ల కూడా సాధ్యమవుతుందా అంటే మన ఇండియన్ రైల్వే వాళ్ళు తలుసుకుంటే ఏదైనా అవుతుంది గిట్లా.
మనం ఏదన్నా పని అనుకుంటే లోకమంతా పగబట్టి ఆ పని అయ్యేటట్టు చేస్తుందని ఓ ఇంగ్లీష్ కవి చెప్పుకొచ్చిండు. ముంబైలుండే చందు అనే ఈ బ్రదర్ కళ్యాణానికి కూడా నిజంగానే లోకమంతా పగబట్టి ఆయన కళ్యాణం జరిపించేటందుకు పూనుకున్నట్టే అయింది ఈ ముచ్చట చూస్తుంటే. ముంబై కాడుండే ఈ చందుకు అస్సాంలుండే పిల్లతోటి లగ్గం కుదిరిందట. ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు లగ్గం చేసుకొని ముప్పై నాలుగు మంది చుట్టాలతోటి బయలుదేరిగా. ముందుగాలు ఔరాకు పోయే గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు ఎక్కి ఆడ దిగి మళ్ళా గువాహటి పోయేటందుకు సరైఘాటు ఎక్స్ప్రెస్ రైళ్ళ టికెట్లు బుక్ చేసుకున్నారట. ఇక ఆడిదాకా అంతా మంచిగానే ఉన్నది కానీ రైలు ఎక్కినాక అసలు ప్రాబ్లం మొదలైంది. వాళ్ళు పోయే గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు మూడున్నర గంటలు ఆలస్యంగా నడుస్తున్నదట. ఇక దీంతో వాళ్ళు ఔరాల దిగి గువాహటికి పోవాల్సిన సరైఘాటు ఎక్స్ప్రెస్ రైలు అందుకోలేము, అది మిస్ అయితే ముహూర్తం టైంకు పెళ్లికి అందం అని బుగులు పడిపోయి ఎట్లయితే అట్లా అని ధైర్యం చేసి రైల్వే మినిస్టర్కు రైల్వే శాఖకు ట్యాగ్ చేసి వాళ్ళ సమస్యనంతా చెప్పుకొని ట్వీట్ పెట్టిండు పెళ్లి పిల్లగాడు చందు. ఇక రైల్వే వాళ్ళు చందు ట్వీటు చదివి అయ్యో పాపం గట్లయినాది, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని రిప్లై ఇచ్చి మీరెక్కిన గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు హౌరాకొచ్చేదాకా సరైఘాట్ రైలు ఈడికెళ్ళి కదలది, మేము మాటిస్తున్నాం, బేఫిగర్గా రార్రి అని చెప్పి మాటిచ్చిర్రు. అంతే ఇక పెళ్లిళ్ళు ముప్పై నాలుగు మంది వచ్చేదాకా అస్సాం పోయే సరైఘాట్ ఎక్స్ప్రెస్ రైలు మూడున్నర గంటలు ఆగింది. వాళ్ళు ఎక్కినాకనే కదిలిందిగా. అబ్బా నేను నా పెళ్లికి టైంకు చేరేటట్టు రైలు ఆపిన రైల్వే శాఖకు చాలా thanks అనుకుంటా ఆ చందు చెప్పుకొచ్చిండు. ఇక అయితే ఆయన పెళ్లి ఏమో కానీ మంది సాగుకొచ్చింది కదా, ఆయన అస్సాం పోయేటందుకు రైలు ఆపి మంది జర్నీని అస్సాం చేస్తారా, గిదేం తరీకా అనుకుంటా రైల్వే శాఖ మీద నెటిజన్లు మండిపడబట్టిర్రు. ఒక రైలు ఆలస్యం అయితే ఇంకో రైలును గన్ని గంటలు ఎట్లా ఆపుతారు మీరు, అసలు రైల్వే వాళ్ళకు టైం సెన్స్ అన్నది లేదా అనుకుంటా సొట్లు పెట్టిర్రు. చూడు రీ పెళ్లి పిల్లగాడు పోయి పిల్లనెత్తి మీద తలవాలేస్తే రైల్వే వాళ్ళు ఆయన పెళ్లి కోసం రైలు ఆపి జనంతోటి తలవాలేసుకున్నారు కదా ఇట్లా.